సార్ నమస్తే ఈ మెట్లింగ్ రస్త ఈ ముం రోడు టార్ రోడీంద ముక్కాల్ కిలోమీటర్ జాకి ఎదురు కణా అదే కబ్బాళ్ళు కబ్బాళంది ఇంకే ఒందర కిలోమీటర్ ఎరటు కిలోమీటర్గ జాకి ముందు ఎకరా ఇప్పంటే జాగ ಒಂದು ಎಕರೆ ಇಪ್ಪತ್ತೆರಡು ಕುಂಟೆ ಜಾಗ ಕೆಂಪು ಒಂದೇ ಪ್ಲಾಟ್ ಆಗೈತೆ ಗುಡ್ಡೇ ಲೊಕೇಶನ್ ಎಲ್ಲ ಐತೆ ಜಾಗ ಸೂಪರಾಗೈತೆ ಜಾಗ ಕಬ್ಬಳ ದೇವಸ್ಥಾನ ನಿಮಗೆ ಇಲ್ಲಿಗೆ ಎರಡು ಕಿಲೋಮೀಟ್ರ್ ಆಗುತ್ತೆ ಜಾಗಕ್ಕೆ ಕಬ್ಬಳ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಇಲ್ಲಿಗೂ జగ అయితే టార్ రోడందిలోమీటర్ జగకి కనక్పూర్తిందమే హిలోమీటర్ ఆగొత్త జగ్ కనక్పూర్తి హిలోమీటర్ బెంగళూరింది ఎత్తు కిలోమీటర్ ఆగ జాగ్రత్త

सुपर चट